మిత్రులారా, ఈరోజు తెలంగాణలో ప్రాజెక్టులు, ఈరోజు కామారెడ్డి అయినా వేరే వేరే ప్రాజెక్టులైనా ఈరోజు కుప్పకూలిపోవడము, ఈరోజు ప్రభుత్వాలు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించినాయి. కాళేశ్వరం ప్రాజెక్టు దాని ద్వారా కూడా ప్రాబ్లం రావడము, ఈ కారకులు ఎవరు? దీనికి కారకులు ఎవరు? ఈ పాలించే పాలకులే. ఈ పాలించే పాలకులు కమిషన్లకు, ఫండింగ్కి వీళ్ళు వాళ్ళ తొత్తులుగా మారి ఈరోజు ఆ ప్రాజెక్టులని తుంగలో తొక్కడం జరుగుతుంది. కావున ఈరోజు నిజాం ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వాలు చూసుకున్నా కానీ 120 ఏళ్ళు అయినాయి దాదాపు. నిజాం సాగర్ అయినా సరే, మల్లన్న సాగర్ అయినా సరే, దాదాపు మనం నాగార్జున సాగర్ అయినా, శ్రీశైలం డ్యామ్ అయినా, అప్పుడైనా ప్రభుత్వాలు నిర్మించినవి. ప్రభుత్వాలు నిర్మించిన ప్రాజెక్టులు ఈ రోజు వరకు కూడా చెక్కు చెదరలేకుండా, ఈరోజు మన కామారెడ్డి ప్రాజెక్ట్ చూసుకున్నా, నిజాం సాగర్ ప్రాజెక్ట్ చూసుకున్నా కానీ, డ్యామ్ మీదకెళ్ళి నీళ్ళు పోయినా కానీ ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా ఈరోజు డ్యామ్ నిలబడడం జరిగింది. కావున ఈరోజు ప్రభుత్వాలు నిర్మించిన ప్రాజెక్టులు ఇంతవరకు నిలబడ్డాయి. కావున ఈరోజు ప్రైవేట్ కాంట్రాక్టర్లు నిర్మించిన ప్రాజెక్టులు ఎందుకు నిలవలేకపోతున్నాయి? దీనికి కారకులు ఎవరు? మా డిమాండ్ ఒకటే, ఈరోజు నుంచి ప్రభుత్వాల చేతులనే కాంట్రాక్టర్లు ఉండాలి, ప్రభుత్వమే నిర్మించాలి. ఇంత ముందుకు ఏదైతే శ్రీశైలం ప్రాజెక్ట్ అయినా, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అయినా ప్రభుత్వాలే నిర్మించినాయి. ఇలాగనే ప్రభుత్వాలే నిర్మించాలి. రానున్న ప్రాజెక్టులు కూడా ఏ ప్రాజెక్ట్ అయినా, ఈవెన్ సీసీ రోడ్ ప్రాజెక్ట్ అయినా సరే, ఫ్లైఓవర్స్ అయినా సరే ప్రభుత్వాలే నిర్మించాలి. ఇక్కడ ఎవ్వరివి కూడా ఏ ప్రైవేట్ కాంట్రాక్టర్ కూడా ఇన్వాల్వ్మెంట్ లేకుండా ప్రభుత్వాలే నిర్మించాలి. ఇదే మా డిమాండ్ అండి.